మొన్న జరిగినటువంటి గణేష్ నిమజ్జనాల ఉత్సవాలలో ఏదైతే దివాకర్రావు గారు మా నాయకుని పైన, పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి పైన, అంతేకాకుండా ఏదైతే అనిశ్చిత వ్యాఖ్యలు చేయడం జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మంచిర్యాలలో ఈ గూండాయిజాన్ని, రౌడీయిజాన్ని, ఈ గంజాయిని పెంచి పోషించింది వారి కొడుకు విజిత్రావు గారు. ఇవాళ వారు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే, వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు బయలుదేరినట్టుంది వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. వారు చేసినటువంటి వారు మాట్లాడిన మాట్లాడే వాళ్ళ మాటలే తప్పు. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇవాళ మరొక తప్పులు తప్పును మళ్ళీ మళ్ళీ తప్పులు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ విజన్ పక మా నాయకుడు నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిందని చెప్పి ఓ గప్పాలు కొడతా ఉన్నారు. ఇవాళ నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మీరు మంచిర్యాల చేసింది ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ గతంలో ఈ మంచిర్యాలలో వరదలు వచ్చి ఎన్ ప్రాంతాలు మునిగిపోతూ ఉంటే ఇంట్లో ఉండి నా ఇల్లే మునిగింది నేనేం చేయాలి అని మాట్లాడినటువంటి నాయకుడు ఇవాళ మమ్మల్ని కూడా విమర్శించే స్థాయిలో లేడనే విషయం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో సింగరేణికి రా సింగరేణి నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన సిఎస్ఆర్ నిధులు ఏవైతున్నాయో అవి భద్రాచలానికి, సింగరేణితో సంబంధం లేని సిద్దిపేటకి, హైదరాబాద్ సీసీ కెమెరాల పేరుతో తరలిపోతూ ఉంటే నిధులు ఆ రోజు పదవుల కోసం పెదవులు మూసుకున్నటువంటి దివాకర్ రావు ఇవాళ మీరు కూడా మమ్మల్ని విమర్శించే స్థాయి అని మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ అసెంబ్లీ నిండు అసెంబ్లీలోనే మా ప్రాంతానికి సిఎస్ఆర్ నిధులు ఏవైతే రావాలనో ఖచ్చితంగా మా ప్రాంతం నుంచే మొదలు కావాలి, అవి మా ప్రాంతానికే మొట్టమొదటిసారిగా చెందాలని చెప్పి అసెంబ్లీలో చెప్పి దమ్ము ధైర్యం ఉన్న మొగోడు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గురించి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గురించి రాజకీయం చేయాలంటే అది మీకు తగదనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దండపల్లిలో మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని కట్టింది పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు. ఇవాళ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇవాళ మంచిర్యాలలో ఛత్రపతి శివాజీ విగ్రహం కట్టాలి అని చెప్పి ఆనాడు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు, ఆనాడు నీకు సోయి లేదా, ఆనాడు దిమాక్ ఏమైంది అని మేము ఇలా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ మాట్లాడే ముందు ఒక వేలు మా వైపు చూపిస్తే మూడు వేలు మీ వైపు చూపిస్తున్నాను అనే విషయాన్ని మర్చిపోవద్దనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎన్నడలేని ప్రేమ బీసీల మీద పుట్టుకొచ్చింది. గతంలో బీసీలను ఓటేసే ఓటు బ్యాంక్ యంత్రాలుగా చూసి కేవలం ఎన్నికలు కాగానే బీసీలను సైడ్ తప్పుదారి పట్ తప్పుదోవ పట్టించి మళ్ళీ గద్దెనెక్కినటువంటి మీరు ఏ రోజైనా బీసీల గురించి ఆలోచన చేసిర్రా? ఇవాళ బీసీల కోసం ఆలోచన చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీల కోసం బీసీల కోణంలో ఆలోచన చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ బీసీ బిడ్డగా నేనుంటే ఇవాళ యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా నన్ను చేసింది పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు.
ఇవాళ ఒక బీసీ బిడ్డను టౌన్ ప్రెసిడెంట్ చేసింది పెద్దలు ప్రేమ్ సారావు గారు. ఇవాళ ఒక బీసీ బిడ్డను మా పూజ తిరుపతి అన్న గారిని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు చేసింది పెద్దలు ప్రేమ్ సారావు గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాతాడంతుంది మా మాది. ఇవాళ మీరు ఏం చేశారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ మా నా మా సోదరులు అక్కడ కొంతమంది ఉన్నారు, ఏ ఎక్కలేం ప్రేమ చూపిస్తున్నారు. మీరు రావాలనుకుంటే రాండి ఈ పార్టీలోకి, అయినా మిమ్మల్ని తీసుకోవడానికి మేమంత సిద్ధంగా లేదు, మీరంత స్క్రాప్ బ్యాచ్. మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపిస్తేనే మీరు అటుపోయి ఇవాళ మళ్ళీ రానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని రానిచ్చే ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.